South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా హార్ట్ అటాక్ సో నైట్ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే కొందరైతే వాష్రూమ్లో ఉన్నప్పుడే కార్డియాక్ అరెస్ట్ అవ్వడం, చనిపోవడం కూడా జరుగుతుంది. ఏంటి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా? వాష్రూమ్కి వెళ్ళినప్పుడు గుండె నొప్పి రావడానికి లేదా నైటే రావడానికి?
హార్ట్ అటాక్ అనేది ఏ టైంలో అయినా రావచ్చండి. కానీ మన బాడీలో రక్తం గడ్డకట్టే టెండెన్సీ నైట్ టైం ఎక్కువ ఉంటుంది.
ఓహో.
సో అది వింటర్ సీజన్స్లో ఎక్కువ ఉంటుంది. సో అందుకే heart attacks night time precipitate అవుతూ ఉంటాయి అండ్ వింటర్ సీజన్స్లో ఎక్కువ ప్రెసిపిటేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు రక్తము గడ్డకట్టే టెండెన్సీ బాడీలో ఎక్కువ ఉంటుంది. అందుకు మీకు ఎర్లీ మార్నింగ్స్ హార్ట్ అటాక్ కానీ, నిద్రలో వెళ్తున్నప్పుడు హార్ట్ అటాక్స్ కానీ, నిద్ర మధ్యలో సడన్గా నొప్పి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. బట్ ఏ టైంలో అయినా హార్ట్ అటాక్స్ రావచ్చు. బట్ మోస్ట్లీ నైట్ టైమ్స్లో మెయిన్ రావడానికి కారణం ఏంటంటే అప్పుడు కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ కానీ బ్లడ్ క్లాట్ టెండెన్సీ కానీ ఎక్కువ ఉంటుంది. దానివల్ల నైట్ టైం అనేవి హార్ట్ అటాక్స్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి.
అంటే వాతావరణం డిపెండ్స్ ఆన్ వాతావరణం, మన రక్తం గడ్డ కట్టడం అలా జరుగుతుందా డాక్టర్ గారు?
అవునండి, అవునవును.
ఓకే.
ఎందుకంటే యాక్చువల్గా మనకి అంత సిగ్నిఫికెంట్ నెంబర్స్లో జరగకపోవచ్చు. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడు ఇయర్ లాంగ్ హార్ట్ అటాక్స్ అనేవి వస్తూనే ఉంటాయి. కానీ వింటర్ సీజన్లో దాని యొక్క ప్రజెంటేషన్ ఎక్కువ ఉంటుంది. వింటర్
ఓకే, ఈ వాష్రూమ్స్ వెళ్ళినప్పుడు సడన్ గా గుండె నొప్పి రావడం, గుండె పోటు రావడము, కార్డియాక్ అరెస్ట్ అవ్వడం, చనిపోవడం కూడా జరుగుతుంది కదా డాక్టర్ గారు, అది ఎందుకు?
ఓకే, వాష్రూమ్స్ అంటే మనకు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. అంటే యూరినల్స్కి వెళ్ళినప్పుడు అయితే ఇబ్బంది ఉండదు. బట్ మనం ఎప్పుడైనా సరే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు మనకేమవుతుందంటే ఎప్పుడైనా ఫోర్స్ ఎక్కువ వాడినప్పుడు హార్ట్ మీద ఎఫెక్ట్ పడి ఆ టైంలో హార్ట్ అటాక్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది మనం కరెక్ట్గా పేషెంట్ హిస్టరీ అడిగినట్టయితే వాళ్ళు కాన్స్టిపేషన్ ఉన్న పేషెంట్స్, అంటే ఎవరికైతే మోషన్ సరిగ్గా అవ్వవో వాళ్ళు ఎప్పుడైతే ఎక్కువ ఫోర్స్ యూజ్ చేశారో అప్పుడు చెస్ట్ టైట్నెస్ అనేది చాలా కామన్ సిమ్టమ్ అండి. చాలామంది చెప్పే సిమ్టమ్. ఎప్పుడైతే మీకు మోషన్ డిఫికల్టీ ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మోషన్ సరిగ్గా ఫ్రీగా అవ్వని వాళ్ళకి ప్రెషర్ అప్లై చేసినప్పుడు కనుక ఈ హార్ట్ ఏరియాలో కనుక పెయిన్ ఫీల్ అయితే మీరు వెంటనే అశ్రద్ధ చేయకుండా పరీక్షలు చేయించుకోవాలి. కంప్లీట్ ఈసీజీ, 2D echo, TMT ఎన్ని పరీక్షలు ఉన్నాయో అన్ని పరీక్షలు చేయించుకోవాలి. ఎందుకంటే అది చాలా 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 ఇంపార్టెంట్ సిమ్టమ్, చాలా ఈజీగా మిస్ అయ్యే సిమ్టమ్. ఎందుకంటే మనం మోషన్ అవుతున్నప్పుడు మనం ఫోర్స్ వాడినప్పుడు మనం మజిల్స్ కాంట్రాక్షన్ వలన నొప్పి వచ్చిందేమో అనుకుంటాం. అది కూడా ఆ టైంలోనే నొప్పి ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ ఫైండింగ్. సో మోషన్ అప్పుడు మీకు ఎప్పుడైనా ఎలాంటి నొప్పి, left side of the chest pain, అంటే గుండె ఎక్కడ ఉంటుందో అక్కడ పెయిన్ అనిపిస్తే మీరు వెంటనే ఏ వయసులో వారైనా సరే చికిత్స టెస్టింగ్లు చేయించుకొని మనము ఎర్లీగా హార్ట్ అటాక్ రాకుండా బ్లాక్స్ని గుర్తించవచ్చు.
ఓకే. అయితే డాక్టర్ గారు, నైట్ ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తాయని అనుకున్నాము. సో ఈ హార్ట్ అటాక్ వచ్చింది, నైట్ వచ్చింది, వెంటనే ఏం చేయాలంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. హార్ట్ అటాక్ నైట్ వచ్చినప్పుడు చాలామంది గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుని అలా పడుకుని మార్నింగ్ వెళ్దాంలే, మార్నింగ్ చూపించుకుందాంలే అని చాలామంది అలాగే చేస్తారు. ఒక ట్యాబ్లెట్ వేసుకుని అలాగే పడుకుంటారు. బట్ అందులో 50% మంది హాస్పిటల్కి రారండి. మేము చాలా చాలామంది పేషెంట్స్ని చూస్తాము. నైట్ టైం కొంచెం బాగా చెస్ట్ పెయిన్ వచ్చి, ఆల్రెడీ చాలామందికి 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఆ గ్యాస్ట్రిక్ పెయిన్ని దీన్ని డిఫరెన్షియేట్ చేయలేరు, అది కూడా గ్యాస్ ప్రాబ్లమే అనుకుంటారు. సో మనం గ్యాస్ ప్రాబ్లమ్ని ఈ హార్ట్ అటాక్ని ఒకేలా ప్రజెంట్ అయితే ఎలా రికగ్నైజ్ చేయాలి అదే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ పాయింట్, మీరు రికగ్నైజ్ చేయొద్దు, డాక్టర్ రికగ్నైజ్ చేయాలి. అందుకే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. మీకు హాస్పిటల్కి వెళ్ళాలి అని అనిపించకపోతే దగ్గరున్న ఏ సెంటర్కైనా వెళ్ళి ఒక ఈసీజీ తీయించుకోండి. ఈసీజీ తీయించుకొని ఒక ఫిజిషియన్, అంటే ఒక జనరల్ మెడిసిన్ ఫిజిషియన్కి కానీ ఒక కార్డియాలజిస్ట్ని కానీ సంప్రదించండి. ఎందుకంటే ఈసీజీ అనేది చాలా చాలా ఈజీగా మిస్ అయిపోతూ ఉంటారు చాలామంది. హార్ట్ అటాక్ని గుర్తించలేరు చాలామంది డాక్టర్స్, హార్ట్ అటాక్ని గుర్తించలేరు. అది కూడా చాలామంది నార్మల్ అని చెప్పేసి ఒకరోజు ఉండి ఇంట్లో అయినా తగ్గకపోతే నా దగ్గర వచ్చి ఈసీజీ మేము చూస్తే హార్ట్ అటాక్ అని గుర్తించినవి చాలా చాలా ఉన్నాయి. సో మీరు ఒక ఫిజిషియన్ కానీ ఒక కార్డియాలజిస్ట్ని కానీ సంప్రదించాలి, ఏ టైంలో అయినా సరే, నైట్ టైంలో అయినా సరే. సో గ్యాస్ట్రైటిస్ని మామూలు దీన్ని మనం ఎలాగా డిఫరెన్షియేట్ చేయాలి అంటే, ఫస్ట్ పాయింట్, మనకి గ్యాస్ నొప్పి కన్నా చాలా తీవ్రంగా ఉంటుంది ఈ నొప్పి, లేకపోతే సేమ్ అదే ఇంటెన్సిటీతో అదే తీవ్రతతో కూడా ఉండొచ్చు. దాన్ని మనం ఎలా గుర్తించాలి? జనరల్గా మనకి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉందనుకోండి, ఒక ఈనో కానీ ఒక ప్యాంటాప్ కానీ వేసుకుంటాం. వేసుకున్న వెంటనే ఒక 50 to 70% relief ఇచ్చేస్తుంది. అలా కాకుండా మనం ఒక ట్యాబ్లెట్ వేసుకున్న దాని వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొక ట్యాబ్లెట్ వేసుకున్న ఏమాత్రం రిలీఫ్ లేదు అనుకుంటే అది గ్యాస్ట్రైటిస్ అవ్వకపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో వెంటనే మీరు దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి ఒకే ఒక బేసిక్ ఈసీజీ పరీక్ష చేయించుకుంటే సరిపోతుందండి. ఈసీజీలో హార్ట్ అటాక్ ఈజీగా తెలిసిపోతాయి. ఒకవేళ తెలియకపోతే Heart attack ECG normal ఉన్నా ఉండొచ్చు, బట్ అంత డేంజరస్గా కాదు. బట్ ఈసీజీలో చేంజెస్ ఉన్నాయంటే అది చాలా డేంజరస్ heart attack.
Okay, అంటే ఈ heart attack వచ్చిందన్నది ఈసీజీ లో వాల్యూస్ అది అనేది కరెక్ట్గా ఉంటే ఉన్నట్లా డాక్టర్ గారు, లేదంటే లేనట్లేనా? సో ఇంకా ఏమైనా అదర్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుందా?
Yes, మంచి క్వశ్చన్ అండి. మనము ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇప్పుడు heart attack ప్రోటోకాల్ అనేది కామన్ అండి. మీరు ఒకసారి మీరు కానీ నేను కానీ గుండెలు నొప్పి వచ్చి ఏ టైంలో అయినా హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ ఈసీజీ తీస్తారు. హార్ట్ అటాక్లో 3 రకాలు ఉంటాయి. 3 రకాల్లో 2 రకాలు ఈసీజీలో తెలిసిపోతుంది. ఒక రకంలో ఈసీజీ కంప్లీట్లీ నార్మల్ ఉంటుంది. సో సెకండ్ పాయింట్ ఏంటి, గుండె స్కాన్ 2D echo చేస్తారు. 2D echo కూడా అంతే, ఒకే ఒక రకమైన అంటే మొత్తం 100% రక్తనాళం బ్లాక్ అయిన దాంట్లో ఆ హార్ట్ అటాక్స్లోనే ఈసీజీ అబ్నార్మల్ ఉంటుంది. ఒక 90% బ్లాకు, 80% బ్లాక్ ఉంటే ఈసీజీలో అబ్నార్మల్ ఉండొచ్చు, లేకపోతే కంప్లీట్లీ నార్మల్ ఉండొచ్చు. సో దీనికి మేము ఎక్స్ట్రాగా ట్రోపోనిన్ పరీక్ష చేస్తాం. ఇప్పుడు హై సెన్సిటివ్ ట్రోపోనిన్స్ అని వచ్చాయి. అవి ఏంటంటే గుండెలో గుండెపోటు కానీ గుండె నొప్పి వచ్చిన 2 గంటల్లోనే మీకు తెలిసిపోతుంది. వెంటనే హై సెన్సిటివ్ ట్రోపోనిన్ పరీక్ష చేయిస్తాము. అది కనుక నెగిటివ్ వస్తే మళ్ళా 2 గంటలు ఉంచి మరలా చేయించుకొని వెళ్ళాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు 50 ఏళ్ళు క్రాస్ అయ్యాయి, మీకు షుగర్ ఉంది లేదు, మీకు బీపీ ఉంది లేదు, మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉంది లేదు, ఏమైనా సరే మీకు 50 ఏళ్ళు దాటితే మీకు గుండెలో నొప్పి వస్తే అది మీకు గ్యాస్ట్రైటిస్లా కాకుండా ఏదో కొంచెం తీవ్రమైనదిగా కొంచెం ఏదో తేడాగా అనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ ఈసీజీ మీ అంతటికి మీరే ఈసీజీ తీయించుకోవాలి, 2D echo చేయించుకోవాలి, ట్రోపోనిన్ చేయించుకోవాలి.
ఓకే.
హై సెన్సిటివ్ ట్రోపోనిన్ పరీక్ష చేయించుకున్నాక అన్నీ బాగున్నాయండి మీరు వెళ్ళిపోవచ్చండి అని అంటారు, కానీ మీరు వెళ్ళకూడదు. వెంటనే 2 అవర్స్ వెయిట్ చేసి అప్పుడు చేయించుకోవాలి. ఆ రిపోర్ట్ కూడా నెగిటివ్ ఉంటే అప్పుడు హాస్పిటల్ నుంచి మీరు ఇంటికి సేఫ్గా వెళ్ళచ్చు.
ఓకే.
ఇలాగ మేము చాలా అంటే ఒక 10లో 2-3 కేసులు మేము ఇలాగే డిటెక్ట్ చేస్తాం. ఈసీజీ నార్మల్ ఉంటుంది, 2D echo normal ఉంటుంది, వచ్చిన వెంటనే చేసిన ట్రోపోనిన్ పరీక్ష కూడా నెగిటివ్ ఉంటుంది. సో పేషెంట్ ఏమీ లేదు అంతా బాగుందని చెప్పి చాలా హాస్పిటల్స్ చాలా సెంటర్స్ పంపించేస్తారు. ఎందుకంటే మనం ఆ పేషెంట్స్ ఉంచుకుంటే అది కరెక్ట్ కాదు కనుక. కానీ ఉంచాలి, ఎందుకంటే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ ఎక్స్ట్రా ఉంచాలి. అడ్మిట్ చేయకపోయినా సరే ఒక 2 అవర్స్ ఎక్స్ట్రా ఉంచి ఆ 2 అవర్స్ ట్రోపోనిన్ రిపోర్ట్ కూడా, ఇది హై సెన్సిటివ్ ట్రోపోనిన్ అయితే మాత్రమే. ఒకవేళ నార్మల్ ట్రోపోనిన్స్ అంటే 6 అవర్స్ వెయిట్ చేయాలి. 6 అవర్స్ ఆ రోజు నైట్ మీరు స్టే చేసి 6 అవర్స్ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ట్రోపోనిన్ చేయించుకొని అది నెగిటివ్ ఉంటేనే ఇంటికి వెళ్ళాలి. ఎంత జాగ్రత్తలు తీసుకుంటేనే heart attack నుంచి మీకు రక్షణ లభిస్తుంది.
ఓకే.
లేకపోతే heart attack will simply take your life without any Without any alarming thing.
Yes.
ముందు మీకు ఏ సూచన ఇవ్వకుండా జస్ట్ ఎ ఫ్యూ మినిట్స్లో మీ ప్రాణాన్ని హరిస్తుంది. So every step from doctor perspective నుంచి మేము చేయాల్సిందంతా ఈ ప్రోటోకాల్ ఫాలో అవుతాం. పేషెంట్స్ కూడా ఈ ప్రోటోకాల్ మాకు చెయ్యండి అని వాళ్ళలో చైతన్యం వస్తేనే మనం హార్ట్ అటాక్ని పూర్తిగా అరికట్టగలం. ఎందుకంటే హార్ట్ అటాక్ వచ్చిన ప్రతి పేషెంటు చనిపోవడానికి లేదండి. ఎందుకంటే బాడీ it self రక్తం గడ్డ కడితే బాడీలోని యాంటీకోయాగులెంట్ ఫ్యాక్టర్సే ఆ రక్తాన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేస్తాయి. అది ఫెయిల్ అయిన పక్షంలో మనం ఇచ్చే డ్రగ్స్, మనం ఇచ్చే ఇంజెక్షన్స్ పనిచేస్తాయి. సో హార్ట్ అటాక్లో you should never take a chance. You should always have a nice and good checkup, health checkup.
Yes. ఈ గ్యాస్ట్రిక్ నొప్పికి ఇంకా లేదా గుండె నొప్పికి ఏదైనా మేజర్గా ఈ డిఫరెన్షియేషన్ ఉందా అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు? ఏదైనా ఒక లక్షణం తేడాగా ఉంటుందా అని అంటే ఏం చెప్తారు?
ఓకే, గ్యాస్ట్రైటిస్కి హార్ట్ అటాక్ వస్తేను ఏమైనా డిఫరెన్స్ ఉంది అంటే it's very very closely mimics gastritis in few people. కానీ చాలామందిలో ఈ గ్యాస్ట్రైటిస్ హార్ట్ అటాక్ అనేది ఇంచుమించు సమానంగా ఉండేది 10 నుంచి 20% జనాల్లో అని మాత్రమే. మిగతా 80%లో హార్ట్ అటాక్ అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు నాకు గ్యాస్ట్రైటిస్ ఉందనుకోండి, నేను ట్యాబ్లెట్ వేసుకుంటాను, తగ్గకపోతే అక్కడే ఉంటాను, ఇంట్లో ఉంటాను, జస్ట్ ట్రై చేస్తాను కొంచెం స్టేబుల్గా ఉండడానికి. కానీ హార్ట్ అటాక్ ఉన్న పెయిన్ అంత జోక్గాను అంత ఈజీ గోయింగ్గా ఉండదు, చాలా సివియర్గా ఉంటుంది. ఫస్ట్ పాయింట్. దాన్ని బట్టే పేషెంట్కి అర్థమైపోతుంది. ఎందుకంటే పేషెంట్స్ ఎవరైతే మేము హాస్పిటల్కి రాము, ఎప్పటికీ రాము, మేము హాస్పిటల్కి రాననే పేషెంట్స్ కూడా వాళ్ళంతటకు వాళ్ళే వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని నాకు ఏదో అయిపోతుంది అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలని తీసుకొచ్చే అంత సివియర్ పెయిన్ హార్ట్ అటాక్ ఉంటుంది. Second point, heart attack pain ఎప్పుడు కూడా ఇక్కడ వస్తుందండి, లెఫ్ట్ సైడెడ్, అంటే గుండె ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటుంది. అండ్ గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా అక్కడ ఉండొచ్చు. దాన్ని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారంటే, ఎప్పుడైనా గుండె లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ ఈ చెయ్యికి ఇలా రేడియేట్ అవుతుందండి, ముఖ్యంగా ఇలాగా. సో మనకి ఇక్కడ ఏంది చిటికెన వేలు ఉంది కదా, చిటికెన వేలు వైపు రేడియేట్ అవుతుంది చాలా మందిలో. ఒక 30 to 40% మీరు అడిగితే, క్లియర్గా హిస్టరీ అడిగితే చెయ్యికి పాకుతుంది అని అట్లీస్ట్ 40% మంది చెప్తారు. And third important thing is severe sweating. కొంతమంది, అంటే అందరికీ రాదు, కొంతమందికి జస్ట్ చిరు చెమటలే రావచ్చు, కొంతమందికి అసలు చెమటలు ఉండకపోవచ్చు, కొంతమంది అయితే మొత్తం షర్టు ప్యాంటు తడిసిపోతుంది. సో అంత సివియర్ స్వెట్టింగ్ ఉంటుందండి మేడం. ఆల్మోస్ట్ they will be అదే స్నానం చేసినంత చెమటలు పడతాయి. Very very important. Chest pain with sweating అంటే ఇంకేమీ ఆలోచించక్కర్లేదు, అది నార్మల్ ఫీవర్ అవ్వచ్చు, లేకపోతే సింపుల్ గ్యాస్ట్రైటిస్ అవ్వచ్చు, హార్ట్ అటాక్కి ఎవాల్యుయేట్ చేయాల్సిందే. సో హార్ట్ అటాక్ చెస్ట్ పెయిన్తో స్వెట్టింగ్ ఉంది, ఒక ఆయాసంలా అనిపిస్తుంది, ముఖ్యంగా sweating. Second important sign is ఆయాసం, నాకు కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది, that is called air hunger.
ఎయిర్ హంగర్ ఉంది అంటే, ఆయాసంగా ఉంది అంటే వెంటనే హార్ట్ అటాక్కి ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. ఈ మూడు పరీక్షల ద్వారా ECG, 2D echo and high sensitive troponin I or T.
Okay doctor గారు, ఎలాంటి లక్షణాలు లేవు, కానీ ఇప్పుడు అందరికీ భయం వేస్తూ ఉంది. కోవిడ్ తర్వాత ఏదో జరుగుతుంది, మాకు హార్ట్ అటాక్ వస్తుందని భయం వేస్తూ ఉంది. అలాంటప్పుడు వాళ్ళు కనుక్కోవాలనుకుంటారు, వస్తుందా రాదా లైఫ్లో అని. సో దానికి ఏమైనా టెస్టులు ఉంటాయా?
There are so many battery of investigations to detect heart attacks early అండి. సో మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఫ్యామిలీ హిస్టరీ. మన వాళ్ళకి, మన పేరెంట్స్కి లేకపోతే మన గ్రాండ్ ఫాదర్స్కి చిన్న వయసులో, అంటే 20 ఇయర్స్లో, 30 ఇయర్స్లో, 40 ఇయర్స్లో హార్ట్ అటాక్ వచ్చాయంటే, మీరు ఒక్కసారి 20 ఇయర్స్ క్రాస్ అయిన వెంటనే every year annual health checkup చేయించుకోవాలి, కార్డియాక్ హెల్త్ చెకప్ చేయించుకోవాలి. వాటిలో ఏమి ఉండాలంటే, అందరూ ఈసీజీ, 2D echo చేయించుకొని నాకు బాగుందని, అంతా బాగుందని వెళ్ళిపోతారు. కానీ అది కాదు. ఇప్పుడు ట్రెడ్మిల్ టెస్ట్ అండి, అది కూడా చాలా చీప్, చాలా తక్కువ cost investigation, which is saving almost 90% of lifes. Treadmill test అనేది 90% లైఫ్స్ని కాపాడే ఒక అద్భుతమైన పరీక్ష. దాన్ని పెట్టుకొని మనం నడిపిస్తాము, కొంచెం ఫాస్ట్గా నడిపిస్తాము. నడిపిస్తే హార్ట్ రేట్ పెరుగుతుంది. హార్ట్ రేట్ పెరిగినప్పుడు హార్ట్కి సప్లై అయ్యే బ్లాక్స్ ఉంటే హార్ట్కి సప్లై అయ్యే రక్తం కొంచెం తగ్గుతుంది. దాంట్లో ఈసీజీ చేంజెస్ వస్తాయి. సో మనకి 90% బ్లాక్ ఉన్న ఈసీజీ అంటే, ఈసీజీ అనేది రెస్టింగ్, అంటే కూర్చోపెట్టి చేసేది. 2D echo కూర్చోపెట్టి చేసేది. సో రెస్టింగ్ ఇన్వెస్టిగేషన్స్లో ఒక 80% బ్లాక్, 90% బ్లాక్స్ తెలియవు మనకి. సో మనకి కంపల్సరీగా ట్రెడ్మిల్ టెస్ట్ అడిగి చేయించుకోవాలండి. First and very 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 dangerous thing is family history. Family history ఉంది అంటే that itself is equal to 10 times the risk of having diabetes.
అంటే ఇది హెరిడిటీయా డాక్టర్ గారు?
అంతేనండి, హెరిడిటరీ అంటే పేరెంట్స్కి, గ్రాండ్ ఫాదర్స్కి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు రక్తనాళాల్లో కొంచెం తేడాలు ఉంటాయి, కొలెస్ట్రాల్లో తేడాలు ఉంటాయి అలాగా. సో ఇలాంటి వాళ్ళు ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో స్మోక్ అస్సలు చేయకూడదు, ఎక్సర్సైజ్ చేయాలి. మీకు బీపీ వచ్చినట్టయితే బీపీ స్ట్రిక్ట్గా 120/80 పెట్టుకోవాలి. మీకు షుగర్ ఉందంటే లెస్ దాన్ 90 పెట్టుకోవాలి. హెచ్బిఏవన్సీ లెస్ దాన్ 6 పెట్టుకోవాలి. ఇవన్నీ పాటిస్తే మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా సరే మీకు హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా చాలా తక్కువ. ఒకవేళ మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉంటే, నాకు షుగర్ ఉంది, నేనేం పట్టించుకోను, నేను స్వీట్స్ తింటాను, నాకు బీపీ ఉంది, నేను ట్యాబ్లెట్స్ వేసుకోను, నేను స్మోక్ చేస్తాను, నేను ఆల్కహాల్ తీసుకుంటాను అంటే పేరెంట్స్కి ఏ వయసులో ఏ అవలక్షణాలు లేని పేరెంట్స్కి ఏ వయసులో వచ్చిందో వాళ్ళకన్నా వీళ్ళకి ఒక 10 ఏళ్ళు 5 ఏళ్ళు ముందు ఉంటుంది. అదండి.
ఎస్, అంటే ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా వచ్చి టోటల్ బాడీ హెల్త్ చెకప్ చేయించుకుంటే మంచిది, ఏదైనా డిటెక్ట్ అవుతుంది.
ఏదైనా డిటెక్ట్ అవుద్ది. ఆ హెల్త్ చెకప్లో ట్రెడ్మిల్ టెస్ట్ అంటే పరిగెత్తి ఈసీజీ చేయించే పరీక్ష కంపల్సరీగా ఇంక్లూడ్ చేయించుకోవాలి.
ఎస్, అయితే డాక్టర్ గారు చాలామంది మా రక్తం చిక్కబడుతుంది, రక్తం గడ్డ కడుతుంది అని చెప్తూ ఉంటారు కదా, అది ఏంటి?
రక్తం గడ్డకట్టే టెండెన్సీ అనేది జనరల్గా మన బాడీలో ఉన్న రక్తం హోమియోస్టాసిస్ మెకానిజంతో ఎప్పుడూ ఒక సాంద్రత కలిగి ఉంటుంది, ఒక డెన్సిటీ కలిగి ఉంటుందండి. సో రక్తం ఎప్పుడు గడ్డ కడుతుంది అంటే మనకి హీమోగ్లోబిన్ శాతం ఎక్కువ ఉన్నా, మనం స్మోకింగ్ చేస్తున్నా, మనకి కొలెస్ట్రాల్ హైపర్ కొలెస్ట్రాలియమియా ఉన్నా, ఇలాంటి వాళ్ళు మన జెనెటిక్స్ పరంగా అంటే పేరెంట్స్కి ఆ రక్తం గడ్డ కట్టే మామూలు జనాలకన్నా కొంచెం ఎక్కువ ఉన్నా, ఇలాంటి కండిషన్స్లోనే రక్తం గడ్డ కడుతుంది. రక్తం ఎప్పుడు గడ్డ కడద్దంటే యాజ్ ఫార్ యాజ్ మన రక్తనాళం చుట్టూ ఎండోథీలియం అనే పొర ఉంటుందండి. ఆ పొర నీట్గా ఎక్కడ చిన్న బ్రీచ్, చిన్న గీత, చిన్న డ్యామేజ్ లేనంత వరకు మీ రక్తం గడ్డ కట్టడం అనేది జరగదు. ఎప్పుడైతే మీకు బీపీ ఎక్కువైందనుకోండి, బ్లడ్ ప్రెషరు, సో మనకు బ్లడ్ ఫ్లో అంటే బ్లడ్ వెళ్ళే ఫాస్ట్నెస్ పెరిగిపోతుంది. దానివల్ల ఎండోథీలియల్ ఇంజురీ జరుగుతుంది. అంటే మనకు ఒక స్పీడ్తోనే, ఒక బీపీతోనే ఆ ఎండోథీలియం అనేది ఇంటాక్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే మీకు బీపీ హైగా ఉందనుకోండి, ఎండోథీలియం స్లో స్లో స్లోగా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అవుతే ఎక్కడైతే ఒక చిన్న చిరుగులాగా చిన్న డ్యామేజ్ జరిగితే ఎండోథీలియంలో అప్పుడు అక్కడ రక్తం గడ్డ కట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే హార్ట్ అటాక్స్ వస్తాయి. సో ఏమవుతుంది అంటే ప్లాక్ అంటే కొవ్వు పదార్థం రక్తనాళాల్లో స్లో స్లోగా అక్యుములేట్ అవుతుంది. అక్యుములేట్ అయ్యి ఆ రక్తనాళంలో అక్యుములేట్ అయ్యి దానిపైన ఎండోథీలియం పొర ఉంటుంది. ఆ ఫ్లాప్లో ఉన్న ఫ్యాట్ యొక్క ఫోర్స్కి ఆ పొర చిట్లి అక్కడ ప్లేట్లెట్స్ కానీ ఈ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కానీ అక్యుములేట్ అయ్యి సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది. సో ఇంత మెకానిజం ఉంటుందండి. సో సింపుల్గా రక్తం గడ్డ కట్టే టెండెన్సీ అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే దేవుడు కరెక్ట్గా ఈక్విలిబ్రియం మెయింటైన్ చేయడానికి కరెక్ట్గా ఇచ్చాడు కనుక. So there is no chance when your endothelium is intact.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. దానికి అస్సలు ఏమాత్రం ఒక గంట ముందు, అరగంట ముందు, 10 నిమిషాల ముందు సిమ్టమ్స్ అంటే ఏం కనపడవా డాక్టర్ గారు?
Sudden cardiac arrest and sudden cardiac death అంటారండి దాన్ని.
సో అంటే ఐడెంటిఫై అంటే మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ చెప్పగలిగితే, ఆ హిస్టరీ కరెక్ట్గా తీసుకుంటే మనకి తెలుస్తుందండి. సడన్ కార్డియాక్ డెత్ అంటే జిమ్ చేస్తూ ఉంటారు, సడన్గా కొలాప్స్ అవుతూ ఉంటారు. ఏంటంటే అక్కడ మెకానిజం ఏంటంటే అండి, అక్కడ అలాంటి వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీలో రిస్క్ ఆఫ్ హార్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి కూడా సేమ్ ఇందాక చెప్పినట్టు ఎండోథీలియం బ్రీచ్ జరుగుతుందండి. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఫాస్ట్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం అనుకోండి, మన హార్ట్ రేట్ పెరుగుతుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. సో ఆ బీపీ పెరిగినప్పుడు మనకు ఆల్రెడీ ఒక లోపల డ్యామేజ్డ్ ఎండోథీలియం ఉందనుకోండి ఆ వ్యక్తులకి, సో అది ఇంకా డ్యామేజ్ జరిగి it attracts platelets, అంటే రక్తము గడ్డకట్టే పదార్థాలు, అంటే క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అంటారు, వాటిని వెంటనే ఆ ఏరియాకి అట్రాక్ట్ చేస్తాయి. అట్రాక్ట్ చేసి సడన్గా మొత్తం రక్తనాళం మూసుకుపోతుంది, హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. హార్ట్ అటాక్ వచ్చాక వెంటనే కొంతమందిలో హార్ట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకుంటుందండి, దాన్ని వీటాక్ అంటారు, అంటే ventricular tachycardia or ventricular fibrillation అంటారు. దానివల్ల పేషెంట్కి సడన్ కార్డియాక్ డెత్ అవుతుంది. So most common cause of sudden cardiac death and cardiac arrest is a heart attack,
Okay. Sudden cardiac death, cardiac arrest.
death and cardiac arrest.
So
Yeah, cardiac అరెస్ట్కి 1.25 లక్ష కారణాలు ఉన్నాయండి. అందులో most important cause is heart attack.
okay, yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. జనరల్గా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం, యాన్యువల్ హెల్త్ చెకప్లు చేయించుకోవాలని కోరుకుందాం. ఎప్పుడైనా కొద్దిగా గ్యాస్ట్రిక్ నొప్పి అనిపించినా, ఏదైనా జనరల్గా చెస్ట్ పెయిన్ అనిపించినా ఒకసారి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఏ నొప్పి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం ఇంట్లో కూర్చొని గూగుల్ చేసుకుంటూ అలా హోమ్ రెమెడీస్ పాటిస్తూ మన టైం అంతా వేస్ట్ చేసుకోకుండా ఉండాలి, ప్రాణాలను కాపాడుకోవాలని కోరుకుందాం. చాలామంది కూడా ఇది గ్యాస్ట్రిక్ నొప్పి అని ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని మనం చూసాము.
అవునండి, చాలా మంది అండి, చాలా మంది మన రిలేటివ్స్లోనే ఉంటారు అలాగా.
ఎస్, సో ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఏదైనా ఒక డాక్టర్ ఒక మందు రాస్తే దాని గురించి గూగుల్ హిస్టరీ తీసుకోవడం కూడా చాలా మందిలో కామన్ అయిపోయింది. సైడ్ ఎఫెక్ట్స్ చూసుకోవడము, మందులు వాడకుండా ఉండడము, దానివల్ల కూడా గుండెకి సంబంధించిన ఇష్యూస్ అనేవి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నాయి రిపీటెడ్గా. ఏదైనా ఒకసారి డాక్టర్ చెప్తారు ఫాలోఅప్కి రమ్మని, అప్పుడు కూడా ఈ కార్డియాక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చాలామంది కూడా వెళ్ళరు. దానివల్ల కూడా ఇబ్బందులు ఇంకా ఎక్కువయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఫాలోఅప్ అవ్వాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.